Hi, hello, namaste. Welcome to our YouTube channel Swacharika Vlogs.
Hello YouTube family, ఈరోజు మన ఛానల్లో నేను మీకు చూపించబోయే రెసిపీ సేమియా కేసరి. ఈ స్వీట్ చాలా ఫేమస్ కదండి. ఎక్కువగా పెళ్లి భోజనాలలో, ఫంక్షన్స్లో, ఏదైనా అకేషన్స్కి ఈ స్వీట్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంతేకాదండి, మీరు క్విక్గా దేవుడికి ప్రసాదం చేయాలన్నా ఆర్ మీ ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వస్తే వాళ్ళకి క్విక్గా ఏదైనా స్వీట్ చేయాలనిపిస్తే ఈ స్వీట్ ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ స్వీట్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. Let's begin the show. ఈ స్వీట్ని మనం చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో, దట్టు మనకి అందుబాటులో ఉండే ఇంగ్రీడియంట్స్తో క్విక్గా చేసేసుకోవచ్చు. అవేంటంటే సేమియా, పంచదార, డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, కిస్మిస్, కొన్ని యాలకులు, కొంచెం నెయ్యి. ఫస్ట్ మీరు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 to 2 spoons నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇందులోకి మనం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాం. మన ఈ నెయ్యి అయితే మెల్ట్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ జీడిపప్పు పలుకులు వేసి దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. మీరు ఒకేసారి కిస్మిస్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు, బట్ తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకని జీడిపప్పు కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోకి 1 to 2 spoons కిస్మిస్ని కూడా వేసి వీటిని బాగా ఫ్రై చేసుకోండి. మీరు ఇక్కడ కావాలంటే ఇంకొన్ని వెరైటీ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అదేనండి బాదం పప్పు, పిస్తా అలాంటివి అన్నమాట. ఇక్కడ నేనైతే జీడిపప్పుని, కిస్మిస్ని యాడ్ చేసుకున్నాను. ఇవి light golden brown colour shade వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇవి కలర్ చేంజ్ అయ్యాయి. సో వీటిని మనం ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి సేమియాని కూడా వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ నాకు ఇందులో నెయ్యి ఉంది కాబట్టి నేను ఎక్స్ట్రా యాడ్ చేయట్లేదు. మీరు కావాలంటే ఇంకొక 1 to 2 spoons నెయ్యిని యాడ్ చేసుకుని అప్పుడు సేమియాని వేసి దోరగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను 2 కప్పుల సేమియాలని తీసుకున్నాను. మీరు రోస్టెడ్ సేమియా తీసుకుంటే ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను నార్మల్ సేమియాని, నార్మల్ వెర్మిసిలీని తీసుకుంటున్నాను. ఈ సేమియాని మీరు బాగా వేయించుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకొని, I mean చిన్న మంట మీద పెట్టుకొని మీరు ఫ్రై చేసుకోవాలి. లేకపోతే సేమియా తొందరగా మాడిపోతుంది. ఎలాగో మనం నెయ్యి వేసాం కదా, సో ఆ హీట్కి తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ప్లస్ మనం ఇది వేపుతూ ఉన్నప్పుడు పైనుంచి కింద వరకు మిక్స్ చేస్తూ అటు ఇటు గరిటెతో తిప్పుతూ మనం ఈ సేమియాని ఫ్రై చేసుకోవాలి. లేకపోతే సేమియా ఒక సైడే వేగుతుంది, ఇంకొక సైడ్ పచ్చిగా ఉండిపోతుంది. అప్పుడు మీకు టేస్ట్ అంత బాగా రాదు. ఈ సేమియా ఎంత బాగా ఫ్రై అయితే మీకు అంత బాగా టేస్ట్ వస్తుంది. ఈ సేమియాలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ షేడ్ వచ్చేంత వరకు మీరు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయింది కదండి, మీరు నోటీస్ చేస్తున్నారా? ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు ఆల్రెడీ సేమియాని ఫ్రై చేసి పెట్టుకుంటే మీ పని ఇంకా ఈజీ అయిపోతుంది. సేమియాల్ని మీరు ఫ్రై చేసుకుంటే ఓన్లీ స్వీట్కే కాదు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు నార్మల్ semiya payasam చేసుకోవాలన్నా ఆర్ సేమియా ఉప్మా చేసుకోవాలన్నా సేమియాని ముందుగా వేయించుకోవాలి కదా, అప్పుడే మీకు అది మెత్తగా అవ్వకుండా ఉంటుంది ఏది చేసినా. సో ఇలా మీరు సేమియాల్ని ముందే వేయించేసుకుని పక్కన ఒక డబ్బాలో పెట్టి పెట్టుకుంటే ఎప్పుడైనా మీరు ఇలాంటి variety items, sweets or upma ఇలా ఏదైనా చేసుకోవాలంటే మీ పని చాలా తొందరగా అయిపోతుంది. చూసారు కదా, వీటి కలర్ అయితే చేంజ్ అయిపోయింది. సో వీటిని మనం ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు మనం కడాయిలోకి వాటర్ యాడ్ చేసుకుందాం. జనరల్గా మీరు ఒక కప్పు సేమియా తీసుకుంటే 2 కప్పుల వాటర్ సరిపోతాయి. నేను 2 కప్స్ సేమియా తీసుకున్నాను కాబట్టి 4 కప్స్ వాటర్ అనేది తీసుకుంటున్నాను. 1:2 రేషియో అనమాట. ఇప్పుడు దీని మీద మూత పెట్టి వాటర్ని బాగా మరిగించుకోండి. ఇలా వాటర్ అనేది బాగా మరిగిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే వేయించుకున్న సేమియాని మిక్స్ చేసి కుక్ చేసుకోవాలి.
ఈ వేయించుకున్న సేమియాలని ఈ వాటర్లో ఒక 5 నుంచి 6 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఈ సేమియా బాగా ఉడికితేనే మీకు టేస్ట్ ఉంటుంది. ఇవి ఉడకకుండా పంచదార కనుక వేస్తే ఈ సేమియా అనేది బాగా ఉడకదు, గట్టిగా ఉంటుంది. ఇందులో నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నాను, ఇది ఆప్షనల్, మీరు కావాలంటే స్కిప్ చేసేసుకోవచ్చు. సో ఒకసారి నేను ఫుడ్ కలర్ వేసి బాగా మిక్స్ చేసుకుని దీన్ని నేను కుక్ చేసుకుంటున్నాను. ఈ సేమియా ఉడికిందో లేదో చెక్ చేయాలి అంటే ఇలా మీరు సేమియా తీసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేస్తే అవి 2 పీసెస్ కింద కట్ అయిపోతే బాగా ఉడికినట్టు. వన్స్ సేమియా బాగా కుక్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం పంచదార యాడ్ చేసుకుందాం. క్వాంటిటీ అనేది ఒక కప్పు సేమియాకి హాఫ్ కప్ పంచదార సరిపోతుంది.
2 కప్స్ సేమియా తీసుకున్నాను కదా, అందుకని 1 కప్పు పంచదార తీసుకున్నాను. తీపి ఎక్కువ తినే వాళ్ళైతే 1 కప్పు సేమియాకి 3/4 కప్పు పంచదార కూడా వేసుకోవచ్చు. మీరు క్వాంటిటీ అనేది మీకు తగ్గట్టుగా వేసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే క్వాంటిటీ అనేది డబల్ చేసుకోండి. పంచదార వేసిన తర్వాత ఇది కొంచెం పలచబడింది కదా, పాకం కరిగి ఇలా పలచబడింది. తర్వాత ఇది పాకం దగ్గర పడి చిక్కబడుతుంది. మనం దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. మనం ఈ పాకం కన్సిస్టెన్సీ చెక్ చేసుకుందాం. ఈ పాకం అనేది తీగ పాకం రావాలండి. మీరు అలా టచ్ చేస్తే వన్ స్ట్రింగ్లా ఫామ్ అవుతుంది కదా, ఇలా ఇలా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఇలాచీ పౌడర్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఈ స్వీట్ చూసారు కదండి, బాగా దగ్గర పడిపోయింది. ఇందులో మనం ముందుగా నేతిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. అంతేనండి, టేస్టీ టేస్టీ semiya kesari రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా క్విక్గా అయిపోయింది అండ్ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసేసుకోవచ్చు. దీన్ని మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అన్నట్టు మీరు మన ఛానల్ Swacharika Vlogsని సబ్స్క్రైబ్ చేశారా?
మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే మన ఛానల్ Swacharika Vlogsని సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని కనుక మీరు ఇంట్లో ట్రై చేస్తే టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ముందు ముందు ఏ రెసిపీస్ కావాలో కమెంట్ సెక్షన్లో పింగ్ చేయండి. Thanks for watching. Always be kind and positive. Thank you. Keep smiling.